దేవాలయాలలో ప్రిపేర్ చేసే అయ్యంగారి స్టైల్ పులిహోర, కర్ణాటక, తమిళనాడులో ఫేమస్ అయిన ఈ పులిహోర ఎలా చేయాలో చూద్దాం రండి. అయ్యంగారి స్టైల్ దేవస్థానంలో చేసేటటువంటి పులిహోర రావాలి అంటే మనకి ఫోర్ స్టెప్స్లో చేసుకోవాలి. తాలింపు పెట్టుకోవాలి, తర్వాత పులిహోర పొడి ప్రిపేర్ చేసుకోవాలి, ఇక్కడ చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి, కుక్కర్లో అన్నం ఉడికించుకోవాలి. ఈ నాలుగు స్టెప్స్ మనకి ఉంటే ఈజీగా అయిపోతుంది. నేను అయ్యంగార్ స్టైల్ పులిహోర ట్రై చేయడానికి ఈరోజు చేస్తున్నాను. దానికోసం కుక్కర్లో ఫస్ట్ అన్నం పెట్టేసుకున్నాను. పొయ్యి మీదేమో తాలింపు కోసం పెట్టుకొని పచ్చినపప్పు, మనం మామూలుగా తాలింపు పప్పులు అన్నీ వేసుకుంటాం కదండి, తాలింపు పప్పులు వేసుకొని ఇటు పక్కేమో చింతపండు రసం తీసుకోవడానికి కూడా రెడీగా ఉంచేసుకున్నాను. ఈ అయ్యంగార్ స్టైల్ పులిహోరకి, దేవస్థానాల్లో చేసే పులిహోరకి ప్రిపేర్ చేసుకునే పొడి కోసం నేను ఏం చేశాను అంటే మిరియాలు రెండు స్పూన్లు, ధనియాలు నాలుగు స్పూన్లు, నెక్స్ట్ మెంతులు వన్ స్పూనే తీసుకున్నానండి, జీలకర్ర రెండు స్పూన్లు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, లాస్ట్కి కరివేపాకు, నెక్స్ట్ ఏమో ఎండుమిరపకాయలు అన్నీ ప్యాన్లో వేసుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇట్లా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్లో మిక్సీకి వేసుకోవాలి. ఇక్కడేమో తాలింపు పెట్టుకుంటున్నాను. పచ్చినపప్పు, మామూలు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా ఏం కావాలంటే అవి మనం తాలింపులో వేసుకొని అవి వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు, అలాగే జీడిపప్పు కూడా వేసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ విజిల్స్ రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా మంచి పొడి మనకి తయారవుతుంది. ఇటుపక్కేమో చింతపండు పులుసు, చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు తీసుకొని దాంట్లోకి సరిపడినంత పసుపు, ఉప్పు, ఇప్పుడే మొత్తం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. కావాలంటే పులిహోర కలుపుకునేటప్పుడైనా సరే కొంచెం వేసుకోవచ్చు. నేను ఇప్పుడే మొత్తం వేసేస్తున్నాను.
చిటికెటంత ఇంగువ వేసుకొని మనము దీన్ని పులుసు, చింతపండు పులిహోరకి ఎలా అయితే పులుసు ఉడకబెట్టుకుంటామో అలాగే ఉడకబెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయల వరకు మాత్రమే వేసానండి. ఇది బా బాగా ఉడకాలి. ఈ చింతపండు గుజ్జులో లాస్ట్కి కొంచెం బెల్లం వేసుకోండి, రుచి బాగుంటుంది. ఉడకబెట్టిన అన్నాన్ని మనము ఒక తాంబాళము ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా అయ్యే వరకు ఇట్లా ఆరబెట్టుకోండి. గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోండి. ఇట్లా అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాలింపు, నెక్స్ట్ కొంచెం పచ్చి నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఇలా పచ్చి నూనె కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పొడిని కొంచెం కలుపుకోండి. ఎందుకంటే ఇది మనం ప్రిపేర్ చేసుకున్న పొడి హాఫ్ కేజీ దానికి వస్తుంది. హాఫ్ కేజీ బియ్యం అనుకోండి, మొత్తం వేసేయండి, లేదంటే కొంచెం పొడి వేసుకోండి. అలాగే చింతపండు గుజ్జు కూడా మొత్తం పోసేయడమే. చింతపండు గుజ్జు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది పోసేసి కలిపేసుకోవడమే, అంతే. ఇలా చేయితో కలుపుకుంటే ప్రతి అన్నం మెతుకులోకి కూడా మంచిగా వెళ్ళేటట్లుగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకుంటే అయ్యంగారి పులిహోర రెడీ.
వరమహాలక్ష్మి వ్రతం రోజు ఈ పులిహోరని ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. ఈ వీడియో ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.